సో నిన్న చెప్పినట్టుగానే ఈరోజు మీకు పబ్లిక్ గవర్నమెంట్ ఎంప్లాయీని కొట్టచ్చా, ఒకవేళ కొడితే ఏం జరుగుతుంది అనేది నేను ఈరోజు చెప్తాను మీకు. సో దానికంటే ముందుగా మన యొక్క channel YouTube channel Indian law లెడ్జర్ని subscribe చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం కాకుండా మీరు ఈ వీడియోస్ని షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకునేలా చేయండి. సో అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరింత ఇన్ఫర్మేషన్, లీగల్ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకుంటారు. సో ఎక్కడ ఏం చేయాలి అనేది కరెక్ట్గా ఉంటారు. సో పబ్లిక్ అనేది మన లా నేర్చుకోవడం వల్ల కూడా, I mean legal అనేది లేదా సిస్టమ్ గురించి నేను తెలుసుకోవడం వల్ల కూడా జాగ్రత్తగా ఉంటారు. సో ఏ ఇబ్బందులకు గురి కాకుండా. సో అయితే పాయింట్కి వస్తాను. ఇంకా తరచుగా మనం అన్ని విషయాలు కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం, రెవెన్యూ ఆఫీసుల్లో కానీ, లేదంటే ఏదైనా చిన్న చిన్న గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ, లేదా సెక్యూరిటీ విషయంలో కానీ. ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసుల్లో తరచుగా ఎవరొకళ్ళు పబ్లిక్ కానీ, లేదంటే పొలిటీషియన్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొట్టడం కానీ, లేదంటే వాళ్ళ మీద దాడి చేయడం కానీ, లేదంటే వాళ్ళని తిట్టడం కానీ, లేదా గ్రూప్గా ఏదైనా వచ్చి వాళ్ళని బెదిరించడం కానీ జరుగుతూ ఉంటాయి. సో అలా బెదిరించినప్పుడు ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు కానీ కంప్లైంట్ చేస్తే మాత్రం వాళ్ళ మీద ఘోరమైన శిక్షలు పడతాయి. అందులో ఏ శిక్షలు పడతాయంటే ఇండియన్ పెనల్ కోడ్ ప్రకారము సెక్షన్ 353 ఏం చెప్తుందంటే వాళ్ళకి సుమారుగా 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడవచ్చు, లేదంటే 25,000 పైన పెనాల్టీ కూడా వేస్తారు. లేదా అలా జరగలేదంటే రెండు కూడా చేయొచ్చు, పెనాల్టీ వేస్తారు, వాళ్ళని ఇంప్రిజన్మెంట్ కూడా చేస్తారు. సో జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు రీసెంట్గా కొత్త సెక్షన్ మార్చిన తర్వాత ఈ ఐపీసీకి మీరు అనుసంధానం 353 రీప్లేస్ చేసినప్పుడు బిఎన్ఎస్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఈ బిఎన్ఎస్లో 195 సెక్షన్ 195 అనేది ఇంక్లూడ్ చేశారు. ఈ 195 ఏంటంటే 3 years వరకు ఎక్స్టెండ్ చేశారు పనిష్మెంట్ అనేది. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక అవేర్నెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది పబ్లిక్లో కూడా. సో ఏదైనా పబ్లిక్ అనేవాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీని కొట్టద్దు. అలా కొట్టడం ఏంటంటే వాళ్ళ విధులకు ఆటంకం కలిగించారనేది ఉద్దేశంతో ఈ సెక్షన్లు అనేది వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో మరి ఎలా తప్పించుకోవాలి ఇన్ కేసు పొరపాటున జరిగింది అనుకుంటే, సో ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారో ఆ గవర్నమెంట్ ఎంప్లాయీకి మీ యొక్క జరిగిన విధానాన్ని, లేదా అది కోపంలో జరిగిందా లేదా ఇంకే విధంగా జరిగిందా ఏదైనా సరే అతను రిక్వెస్ట్ చేసుకొని అతని దగ్గర క్షమాపణ కోరితే అతను కానీ అది ఏమైనా విత్డ్రాల్ చేసుకుంటే మాత్రం మీరు వీటన్నిటి నుంచి కూడా తప్పించుకోవచ్చు. లేదు అలా కాదు, నేను అలాగే ఉంటాను, నేను లీగల్గా వెళ్తానంటే లీగల్గా వెళ్ళొచ్చు. At the same time government employee కాబట్టి కొద్దిగా రూల్స్ అనేది స్ట్రిక్ట్గా ఉంటాయి. సో జాగ్రత్త ఫ్రెండ్స్, ఎవరు కూడా మీ కోపాన్ని కూడా ఏదైనా పని జరగకపోతే కోపాన్ని అదుపులో ఉంచుకోండి. దాన్ని ఏ విధంగా లీగల్గా వెళ్ళాలో ఆ విధంగా చూసుకోండి తప్ప ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీ మీద చేయి చేసుకోవడం మాత్రం చేయొద్దు. అది స్టేట్ కానీ సెంటర్ కానీ చిన్న ఉద్యోగం కానీ పెద్ద ఉద్యోగం కానీ ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే government employee. Thank you very much, ధన్యవాదాలు.